ఎవరెవరు వెళ్తారు? ఆశా వర్కర్ వెళ్తారు. అక్కడ ఆశా వర్కర్ దగ్గరలోనే ఉంటుంది కాబట్టి పాలు పట్టించింది, ముర్రు పాలు. ఇంకొక తల్లి ఏం చేసింది? ప్రైవేట్ హాస్పిటల్ తీసుకెళ్ళింది కదా, ఆమె ఉండడమే అనారోగ్యంగా ఉంది ఆ తల్లి. ఏమైంది? పుట్టడమే బలహీనంగా బాబుతోటి జన్మనిచ్చింది. అలాగే పాలు ఇచ్చిందా? కాబట్టి ఏమైంది? ఆ బాబు అనారోగ్యంతో చనిపోయింది. మరి ఇద్దరు తల్లులు అంగన్వాడీ సెంటర్కి వచ్చిన ఆమె మంచి ఆరోగ్యలక్ష్మి భోజనం తీసుకుంది, సలహాలు పాటించింది, ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిచ్చింది. అలాగే ఇంకొక తల్లి ఏం చేసింది? వాళ్ళ అత్తమామ మాట విన్నది, అంగన్వాడీ సెంటర్కు రానివ్వలేదు, ఆమె చనిపోయే బిడ్డకు జన్మనిచ్చింది. మరి ఇక్కడ అర్థం ఏంటిది అంటే, ఒక స్త్రీ గర్భిణీ స్త్రీగా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ మన పోషకాహారం గురించి.
ఆశాలకు, అంగన్వాడీ టీచర్స్కి మరియు మీ అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ పోషణ పక్వాడా కార్యక్రమంలో భాగంగా మనకి నీరజ మేడం గారు ఎట్లాంటి పోషణ తీసుకోవాలి, తీసుకుంటే దానివల్ల ఏర్పడే దుష్ప్రభావాలు ఏంటనేటి చక్కగా వివరించారు. అలాగే మన మెడికల్ పరంగా చూసుకున్నట్టయితే చాలామంది తల్లులు వాళ్ళకి సరైన పోషకాహారం ఉందో లేదో కూడా తెలియకుండానే చిన్న వయసులోనే చాలా త్వరగా గర్భాన్ని దాలుస్తున్నారు. అలా చేయడం వల్ల వాళ్ళ ఆరోగ్యానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే పుట్టబోయే బిడ్డ పైన కూడా ఆ ప్రభావం పడుతుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు తక్కువ బరువు, తక్కువ వయసులో ఉన్నప్పుడు త్వరగా గర్భం దాల్చినట్టయితే వాళ్ళకి పోషకాహార లోపం ఎట్లాగూ ఉంటుంది. దాంతోపాటు బిడ్డకు కూడా వాళ్ళపైన భారం పడుతుంది కాబట్టి బిడ్డ పైన భారం వాళ్ళపైన పడుతుంది. దాని ద్వారా వాళ్ళకి సరైన మోతాదులో పోషకాలు అప్పుడు అందకపోతే బిడ్డ ఎదుగుదల లోపంతో పుట్టే అవకాశాలు ఉంటాయి. అలాగే పుట్టిన తర్వాత వెంటనే పిల్లలని తక్కువ బరువుతో పుట్టడము లేదా ప్రీమెచ్యూర్ డెలివరీ అంటారు. ఆ డెలివరీ అట్లా పుట్టినట్టయితే వెంటనే వాళ్ళని మనము ఇంక్యుబేటర్లో పెట్టడం జరుగుతుంది. అలాంటప్పుడు పిల్లలు మరియు తల్లికి దూరం ఏర్పడి పిల్లలకి పుట్టిన వెంటనే అందాల్సిన ముర్రుపాలు అందకపోవడము, సరైన పోషకాహారాలు తల్లి పాల ద్వారా అందకపోవడం చేత వాళ్ళ ఎదుగుదల కూడా లోపం వస్తుంది. సో కంపల్సరీ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ముందుగా ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసే ముందు మీరు ఖచ్చితంగా బలవర్ధకంగా తయారవ్వాలి. దానికి పాటించాల్సిన చర్యలు ఏంటంటే, ఖచ్చితంగా మెడికల్ చెకప్స్కి రావడము ప్రతి 6 నెలలకు ఒకసారి, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందు మీ యొక్క ఆరోగ్య పరిస్థితులను చెక్ చేసుకోవడము, బరువు తక్కువ ఉన్నట్టయితే పెంచుకోవడానికి సరైన పోషకాలతో కూడిన ఆహారం తీసుకోవడము, అలాగే రక్తహీనతతో బాధపడుతుంటే మన ఐరన్ ఫోలిక్ యాసిడ్ లాంటి టాబ్లెట్స్ మనకు ఉంటాయి. సో వెంటనే మన ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి ఆ టాబ్లెట్స్ని వాడడం లాంటివి చేసుకుంటూ ఉంటే మీరు బరువు పెరగడంతో పాటు మీ యొక్క రక్తహీనతని కూడా తొలగించిన వాళ్ళు అవుతారు. దాంతో మీరు ఆరోగ్యవంతమైన బిడ్డ కూడా అప్పుడు ప్లాన్ చేసుకున్నట్టయితే డెలివరీ అయ్యేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆరోగ్యవంతమైన పిల్లలకి జన్మనిచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పుట్టిన వెంటనే పిల్లలకి తక్కువ బరువుతో పుట్టడము జరిగితే వాళ్ళకి ఇంక్యుబేటర్లో పెట్టడం జరిగి.
పోషణ పక్షోత్సవ కార్యక్రమంలో భాగంగా చేసిన సిహెచ్ఓ మేడం, స్వర్ణ మేడం గారికి, అలాగే మెడికల్ ఆఫీసర్ గారికి, హెల్త్ సూపర్వైజర్స్కు, అలాగే టీచర్స్కు, ఏఎన్ఎంస్కు, ఆశా వర్కర్స్కు, మా టీచర్స్కు, అలాగే తల్లులకు అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ఈ కార్యక్రమం మీకు అందరికీ తెలిసిందే, మా అంగన్వాడీ సెంటర్ లెవెల్లో చేస్తారు కదా. ఏంటిది? లోపపోషణకు గురి కాకుండా ఉండడానికి కోసమే. ఒక తల్లి ఆరోగ్యంగా ఉంటేనే ఆమె ఆరోగ్యవంతమైన బిడ్డకు జన్మనిస్తుంది, అవునా? మరి మా అంగన్వాడీ సెంటర్కి ఆరోగ్యలక్ష్మి భోజనం చేయడానికి వస్తున్నారా? సరే, మనం ఇద్దరి గురించి మాట్లాడుకుందాం, ఒక ఇద్దరు తల్లుల గురించి. ఏమైందంటే, ఒక ఇద్దరు గర్భిణీ స్త్రీలు ప్రతిరోజు ఒక తల్లి మా అంగన్వాడీ సెంటర్కు ప్రతిరోజు వస్తుంది. అలాగే గర్భిణీ స్త్రీ అని తెలవగానే అంగన్వాడీ సెంటర్లో నమోదు చేసుకుంది. ఇంకొక తల్లి ఏం చేసింది, వాళ్ళ అత్తమ్మ ఏమని చెప్పింది అంటే, నువ్వు అంగన్వాడీ సెంటర్కి వెళ్ళొద్దు, నువ్వు ఇంటి దగ్గరే ఉండాలి, నేను తీసుకొచ్చింది నీకు ఇస్తే నువ్వు తినాలని చెప్పింది. సరే, ఆ ఇంకొక తల్లి ఏం చేసింది, ఆమె ప్రతిరోజు అంగన్వాడీ సెంటర్కి వచ్చింది, మన అంగన్వాడీ సెంటర్లో ఆరోగ్యలక్ష్మి భోజనం చేసింది. అలాగే అంగన్వాడీ టీచర్ ఇచ్చిన సలహాలు, ఆశా వర్కర్లు ఇచ్చిన సలహాలు పాటించింది. ఆమె ఏమవుతుందంటే మంచి ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఇంకొక తల్లి ఏం చేస్తుంది, ఇంటి దగ్గర అత్త పోనిస్తలేదు, సరిగ్గా భోజనం చేస్తలేదు. ఏమైపోయింది, ఆమె గర్భిణీ స్త్రీ ఆరోగ్యంగా ఉండలేదు. ఈమె ఏం చేస్తున్నది, మన దగ్గరకు వచ్చింది, ఈవెంట్స్ చేస్తాం కదా, సామూహిక శ్రీమంతాలు, అన్నప్రాసనలు, అలా చేయడం వలన ఆ కుటుంబ సభ్యులను పిలిపించి ఆ గర్భిణీ స్త్రీ ఆరోగ్య విషయాలు కానీ సలహాలు కానీ హెల్త్ పరంగా మా డిపార్ట్మెంట్ పరంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఆమె అలాగే పాటించి 9 నెలలు నిండినాయి. ఆమె ఇద్దరు కలిసి డెలివరీకి సిద్ధమైంది. అప్పుడు ఏం చేసింది ఆశా వర్కర్, మా టీచరు గృహ సందర్శన బుక్ తీసుకుని మీ దగ్గరకు వస్తారు కదా గృహ సందర్శన చేయాలని, అలాగే ఆ తల్లుల దగ్గరికి వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ చేయించుకోవాలని చెప్పడం జరిగింది. ఇంకొక తల్లి ఉంది కదా, వాళ్ళ అత్త ఏమన్నదంటే గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకు, మేము ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్తాము అని చెప్పింది. సరే, ఇద్దరు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోషణ పక్షంలో భాగంగా ఏర్పాటు చేసినటువంటి అవగాహన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన మండల స్థాయి అధికారులు అందరికీ, అట్లాగే గర్భిణులకి, బాలింతలకి, తల్లులందరికీ మరియు అంగన్వాడీ టీచర్లకి, మా supervisors, ICDS supervisors, health department supervisors, ANMs, ASHA కార్యకర్తలు అందరికీ కూడా నా నమస్కారములు.
పక్షమైనటువంటి కార్యక్రమాలు 15 రోజుల పాటు మొత్తం దేశం అంతటా అన్ని అంగన్వాడీ కేంద్రాల్లో, గ్రామ స్థాయిలలో, మండల స్థాయిలలో అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతున్నది. అయితే 2015-16 సంవత్సరం తర్వాత మనం 2018లో ఈ పోషణ పక్షం వచ్చింది, పోషణ అభియాన్ వచ్చిందని మనం మాట్లాడుకుంటున్నాము. ప్రస్తుతం తర్వాత 2015-16 తర్వాత 2019-20లో కూడా ఒక సర్వే జరిగింది. ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే అనేది జరుగుతుంది. మరి ఈ తర్వాత మనం ఇన్ని అవగాహన కార్యక్రమాలు కల్పిస్తున్నాం కదా, ఏమన్నా మనము రక్తహీనత తగ్గించగలిగామా, కొన్ని లోపాలతో పుట్టేటువంటి పిల్లల యొక్క శాతాన్ని తగ్గించగలిగామా అంటే లేదు, ఇంకా పెంచుతున్నాం. ఎందుకంటే మనం వినేది వింటున్నాము కానీ దాన్ని ఆచరణలో చూపిస్తలేము. ఇక్కడ వింటున్నాం, ఇక్కడే మర్చిపోతున్నాం. మన ప్రవర్తనలో మార్పు అనేది రావడం లేదు. ముఖ్యంగా ఒక గర్భిణీ స్త్రీ కానీ ఒక ఆడపిల్ల రక్తహీనతతో బాధపడితే ఏం జరుగుతుంది భవిష్యత్తులో అంటే, ఒక ఆడపిల్ల రక్తహీనతతో బాధపడుతున్నట్లయితే తాను గర్భం ధరించినప్పుడు ప్రసవ సమయంలో అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అట్లాగే గర్భంలో ఉన్న శిశువు కూడా సరైనటువంటి పోషకాలు అందక ఎదుగుదల అనేది సరిగ్గా ఉండదు. పుట్టే శిశువు కూడా తక్కువ బరువుతో పుట్టే అవకాశం ఉంటుంది. ప్రసవ సమయంలో కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇందాక సార్ మనకు చెప్పారు, ఏఎన్సీ చెకప్స్ గురించి చెప్పారు. ఎంతమంది ఏఎన్సీ చెకప్స్ చేయించుకుంటున్నారు? చాలా తక్కువ. గర్భిణీగా ఉన్న సమయంలో కనీసం 4 సార్లు మన ఆరోగ్య కేంద్రానికి వెళ్ళి ఏఎన్సీ చెకప్స్ చేసుకోవాలి. కానీ చాలామంది చేసుకోవడం లేదు. మీరు అంగన్వాడీ సెంటర్లకు వెళ్తే, మన ఆరోగ్య కేంద్రాలకు వెళ్ళి చెకప్స్ చేయించుకుంటే మన కండిషన్, మన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంది అనేది తెలుస్తుంది. మనం ఇంకా మన తీసుకునే ఆహారంలో ఎటువంటి మార్పు చేర్పులు చేసుకోవాలి, మనం తినే ఆహారం ద్వారా మనకి పోషకాలు అందుతున్నాయా లేదా అనేది మనకు తెలుస్తుంది. పీడీ గారికి ఆహ్వానం పలుకుతున్నాము. అయితే మనము ప్రతి సంవత్సరము మార్చి నెలలో పోషణ పక్షం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. మొదటిసారిగా 2018వ సంవత్సరము మార్చి 8వ తేదీన పోషణ అభియాన్లో భాగంగా పోషణ పక్షం అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఎందుకు తీసుకొచ్చారు పోషణ అభియాన్, పోషణ పక్షం అని అంటే, ముఖ్యంగా మనకి 5 సూచికలు ఉంటాయి. 2015-16 జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారము చాలామంది మన దేశంలో 15 నుంచి 49 సంవత్సరాల మహిళలు, అట్లాగే కౌమార దశలో ఉన్నటువంటి ఆడపిల్లలు రక్తహీనతతో బాధపడుతున్నారు.
గర్భిణీ స్త్రీలు రక్తహీనతతో బాధపడుతున్నారు. అట్లాగే 6 సంవత్సరాల పిల్లలు చాలామంది తమ వయసుకు తగినటువంటి ఎత్తు ఉండడం లేదు, వయసుకు తగిన బరువు ఉండడం లేదు, ఎత్తుకు తగిన బరువు ఉండడం లేదు. వాళ్ళు వయసుకు తగిన ఎత్తు, వయసుకు తగిన బరువు, ఎత్తుకు తగిన బరువు ఉంటేనే వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నట్టుగా మనము భావించడం జరుగుతుంది. అట్లాగే చాలామంది పిల్లలు కూడా పుట్టేటప్పుడు తక్కువ బరువుతో పుడుతున్నారు. సాధారణంగా ఒక పిల్లవాడు జన్మించినప్పుడు ఉండాల్సిన బరువు, సాధారణ బరువు ఎంత అంటే 2.5 కిలోలు. అంతకంటే కూడా తక్కువ బరువుతో చాలామంది పిల్లలు పుడుతున్నారు. అట్లాగే పిల్లలు వారికి సరైన పోషకాహారం అందక తర్వాత కూడా 6 సంవత్సరాల లోపు బరువు పెరగడం లేదు. ఈ 5 అంశాలు కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజల్లో మరియు ఆహారం తినే అలవాటులో మార్పు రావాలి, తమ యొక్క ప్రవర్తనలో మార్పు రావాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. అట్లాగే గర్భిణీ స్త్రీలు 15 నుంచి 49 సంవత్సరాల మహిళలు రక్తహీనతతో బాధపడకుండా ఆరోగ్యవంతులు.